హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎంతో బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన ఛానల్లో కారాజు చేసుకుంటున్నాం, అంటే మిక్చర్ చేసుకుంటాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాము, ఒక కప్పు నిండా తీసుకున్నాము. కొద్దిగా సోడా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ ఒక అర స్పూన్ తీసుకోవాలి. ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం ఉప్పు సోడా ఉప్పు అదంతా కలిసిన దాకా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి, మన గడ్డలు ఏమి లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కాగే ఆయిల్ వేసేసుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత ఏ గిన్నెలోకి తీసుకోవాలి. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అంతా పోసబట్టుకోవాలి. పోసబట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం ఎర్జన పప్పు వేపుకున్నాము. 2 గ్లాసులు వేసుకున్నాము. ఇవి బాగా దోరగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత ముందుగా మనం పోస పట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. బాగా నూనెలో నుంచి తీసేసి ఆయిల్ ఏం రాకుండా. మన ఏర్జన పప్పు అంతా బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసాం కదా. కరివేపాకు కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని మనం బాగా ఏగినాయి కదా కరివేపాకులు, వేపిని దీంట్లో వేసేసుకోవాలి. మనం ముందుగా మిక్చర్ తీసేసుకున్నాం కదా, దాంట్లో మనం కరివేపాకులన్నీ వేపేసుకున్నాం కదా, ఈ విధంగా నలిగిపోవాలి, పిండి అయిపోవాలి. ఇప్పుడు మళ్ళా దాంట్లోకి కొద్దిగా సాల్టు, తెల్లగడ్డలు, ఒక 5-6 తెల్లపాయలు, ఒక స్పూను కారం అవి వేసి బాగా దంచేసుకోవాలి. దాంట్లో ఈ విధంగా దంచేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఎంతో tasty గా ఉండే కారాస్ రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందో మా కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ నొక్కండి. Thank for watching.